మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో ఐఏఎస్ Officers అధికారుల బదిలీలు జరిగాయి. ఈ మేరకు 11 మంది అధికారులను రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో భాగంగా మున్సిపల్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Arvind కుమార్ బదిలీ అయ్యారు. ఈ మేరకు ఆయన విపత్తు నిర్వహణ శాఖకు బదిలీ చేయబడ్డారు. విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా వెంకటేశం, అటవీ పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శిగా వాణీప్రసాద్, R&B శాఖ ముఖ్య కార్యదర్శిగా కెఎస్ శ్రీనివాసరాజు బదిలీ అయ్యారు. అదేవిధంగా వైద్యారోగ్య శాఖ కార్యదర్శిగా క్రిస్టినా, మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా దానకిషోర్ బదిలీ అయ్యారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.